Thank you sir. Fee reimbursement ఈ సమస్య వలన రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థులు మానసికంగాను అలాగే కుటుంబ పరంగాను అనేక ఇబ్బందులకి గురవుతున్నారు. తల్లిదండ్రులు కూడా మనోవేదనకు గురవుతున్నారు అధ్యక్ష. ప్రత్యేకించి మన వాళ్ళ ఎంపవర్మెంట్, పిల్లలకి మానసికమైనటువంటి అవమానాలకి గురయ్యే పరిస్థితి కూడా వస్తుంది అధ్యక్ష. వాళ్ళని వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇవ్వకుండా వాళ్ళని కాలేజీలు పిల్లల్ని తల్లిదండ్రులను తిప్పుకుంటూ ఈ విధంగా ఈ పరిస్థితుల్లో సరే గవర్నమెంట్ కొన్ని వాళ్ళకి దశల వారీగా చెల్లించే విధంగా ఇది ఒక అండర్స్టాండింగ్ అయితే చేశారు. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి గవర్నమెంట్ ఆదేశాలని కాలేజీలు వాటిని పాటించట్లేదు. వాళ్ళు ఏ పద్ధతిలో అయినా సరే పిల్లల్ని రానియకుండా ఉంటే వాళ్ళు తల తాకట్టు పెట్టైనా సరే కడతారనేది ఉంది. సరే వాళ్ళ బాధలు కూడా వాళ్ళకు ఉన్నాయి. అందులో ఇవాళ కార్పొరేట్ కాలేజీలు అయినా సరే వాస్తవంగా ఇన్నేసి కోట్లు వాళ్ళకి బకాయిలు ఉన్నప్పుడు నడపటం కూడా వాళ్ళకి కూడా కష్టంగా ఉంది. అందులో చిన్న కాలేజీలు వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఇతర అనే అన్ని రకాల కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళకి సంబంధించి ఏదో ఒకటి త్వరితగతిని పరిష్కారం చేయకపోతే అటు ఆ యాజమాన్యాలు దెబ్బతింటాయి. స్కూల్స్, కాలేజీలు, సారీ కాలేజీలు ఇంటర్మీడియట్ నుంచి మొదలది అవి చాలా మూతపడే ప్రమాదం ఉంటుంది, ఇప్పటికే మూతపడ్డాయి. అదేవిధంగా పిల్లల భవిష్యత్తు కూడా అగాధంలో పడే పరిస్థితి ఉంది అధ్యక్ష. నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రస్తుత విద్యా సంవత్సరం వరకు దాదాపు ఏడు వేలు కోట్లు ఉన్నాయి అధ్యక్ష. సరే, ఇప్పుడు గవర్నమెంట్గా చెప్పింది పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది, అలాగే తొమ్మిది వందల యాభై, మొత్తంగా ఐదు వేల ఐదు వందల ఇరవై అని చెప్పారు. సరే, సంఖ్య నాకు కూడా అథెంటిక్గా లేదు కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాగే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రెండు సంవత్సరాలు కలిపి మూడు వేల తొమ్మిది వందల కోట్లు దాదాపు సంఖ్య కలుస్తూనే ఉంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ముందు ముప్పై శాతం అంటే పన్నెండు వందల కోట్లకు టోకెన్లు జారీ చేయటం జరిగింది. కానీ దానికి సంబంధించినటువంటి ఆ బిల్లు రిలీజ్ కాలేదు అధ్యక్ష. అలాగే ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్లను మూడు నెలలకు ఒకసారి వాయిదాల పద్ధతిలో చెల్లించేలా ప్రభుత్వం గతంలో మార్గదర్శకాలు తీసుకొచ్చింది. ఆ వాయిదాల పద్ధతి అనేది కొనసాగట్లేదనేది మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష. అలాగే విద్యా సంవత్సర ప్రారంభంలో ఇరవై శాతం మధ్యలో యాభై శాతం, చివరిలో మరో ఇరవై ఐదు శాతం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అది రొటీన్గా జరిగే ప్రాసెస్. కార్పొరేట్ స్కీమ్ కింద బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థికి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అర్హత కలిగిన ఎంపిక చేసిన ప్రైవేట్ ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు చెల్లిస్తున్నది. కానీ గత మూడు సంవత్సరాల నుండి ఏ ఒక్క విద్యార్థి ఫీజు కూడా చెల్లించబడలేదు. ఈ ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన కోర్సు పూర్తయిన విద్యార్థులకు కళాశాలలో సర్టిఫికెట్స్ ఇవ్వటం లేదు. దానివలన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రైవేట్ విద్యా సంస్థలు సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ అంశానికి సంబంధించి మరి ఫర్దర్ డిస్కషన్ వెళ్లకుండానే సూటిగా నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నాను. ఇప్పుడు మీరు చేసినటువంటి నిబంధనలు దాన్ని అమలు చేసే అవకాశం ఉందా? అవకాశం ఉన్న విధంగా మీరు చెప్పిన పద్ధతుల్లో, వాయిదాల పద్ధతుల్లో ఆ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తున్నారా? ఇప్పుడు మీరు చెప్పిన దానికి అనుగుణంగా చేస్తున్నారా? చేసే అవకాశం ఉందా? ఎప్పుడులో పూర్తవుతుంది? ఎన్ని రోజుల్లో? ఇప్పుడు బకాయి ఇలాగే ఉంటే ఎన్ని రోజులు పడుతుంది? ఇటువంటి కొంచెం వివరణ ఇచ్చి తద్వారా మీ వివరణ ద్వారా తల్లిదండ్రులకి, యాజమాన్యాలకి, విద్యార్థులకి ఓ మనోధైర్యం కల్పించవలసిన అవసరం ఉందని మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతూ దానికి సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను.